ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు పార్లమెంటులో పూర్తి స్థాయిలో అవమానించడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయమే. కాంగ్రెస్ పార్టీ ఏదైతే భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలతో ఏదైతే ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ వ్యవస్థ ఏదైనా ఉందంటే కేవలం భారత రాజ్యాంగమే, ఇండియన్ కాన్స్టిట్యున్సీ. అదేవిధంగా ఒక కులానికి ఒక మతానికి ఒక గ్రంథం ఉన్నట్లు ఈ దేశం మొత్తం కూడా అనుసరిస్తా ఉన్నారంటే కేవలం భారత రాజ్యాంగమే. ఈ భారతదేశంలో నివసిస్తున్నామంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఈ రోజు భారత రాజ్యాంగం అమలవుతా ఉంది. కాబట్టి ఈ రోజు స్వేచ్ఛ వాతావరణంలో భారతదేశం గడపగలుగుతా ఉంది.